నమస్కారం. శ్రీశైలమును అష్టదళ పద్మము అంటారు. శ్రీశైలమునకు 4 దిక్కుల 4 ద్వారములు, 4 మూలల 4 ఉపద్వారములు ఉన్నాయి. మొత్తం శ్రీశైలమునకు 8 ద్వారములు ఉన్నాయి. మొదటగా తూర్పున త్రిపురాంతకం. ఇక్కడ శివుడిని త్రిపురాంతకేశ్వరుడని, అమ్మవారిని త్రిపుర సుందరీదేవి అని పిలుస్తారు. దక్షిణం ద్వారము సిద్ధవటము. ఇక్కడ శివుడిని సిద్ధేశ్వరుడు అని, అమ్మవారిని సిద్ధేశ్వరి అని అంటారు. పడమర ద్వారం ఆలంపూరు. ఇక్కడ శివుడిని బాలబ్రహ్మేశ్వరుడని, అమ్మవారిని జోగులాంబ అని అంటారు. ఈ ఆలంపురం అష్టాదశ శక్తిపీఠముల్లో ఒక శక్తిపీఠము. ఉత్తర ద్వారము ఉమామహేశ్వరం. శివుడు ఉమామహేశ్వరుడు, అమ్మవారు శ్రీపార్వతి. ఇక ఉపద్వారాలు. ఆగ్నేయ ద్వారము సోమశిల క్షేత్రము. దీనినే స్కంద సోమేశ్వరము అంటారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడు కాబట్టి దీనిని స్కంద సోమేశ్వరం అని అంటారు. ఇక్కడ శివుడు సోమేశ్వరుడు, అమ్మవారు కామాక్షిదేవి. నైరుతి ద్వారము పుష్పగిరి. శివుడు ఇక్కడ సంతాన మల్లేశ్వరుడు, అమ్మవారు మల్లేశ్వరి. వాయువ్య ద్వారము సంగమేశ్వరము. దీనినే నివృత్తి సంగమేశ్వరం అని అంటారు. దక్ష యజ్ఞ సందర్భంగా తండ్రి చేత అవమానింపబడిన దాక్షాయిని ఇక్కడ శరీరాన్ని నివృత్తి చేసుకుంది కాబట్టి దీనిని నివృత్తి సంగమేశ్వరం అని పేరు వచ్చింది. ఇక్కడ 7 నదులు కలుస్తాయి. అవి కృష్ణ, వేణి, తుంగ, భద్ర, భీమ, మాలపహరిణి, భవనాశిని. ఇక్కడ శివుడు సంగమేశ్వరుడు. శ్రీశైలం డ్యామ్ కట్టుట వలన ఈ సంగమేశ్వరం పూర్తిగా మునిగిపోయింది. అయితే నీరు లేనప్పుడు వేసవి కాలంలో మార్చి, ఏప్రిల్, మే నెలల్లోని ఈ సంగమేశ్వర ఆలయము బయట కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు భక్తులు వెళ్ళి సంగమేశ్వరుడిని సేవించుకుంటూ ఉంటారు. ఈశాన్య ద్వారము ఏలేశ్వరము. ఇక్కడ శివుడు ఏలేశ్వర స్వామి, అమ్మవారు కాక్షాయని. అయితే శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు ఈ ఏలేశ్వరం కూడా ముంపుకి గురైనది.